అన్ని సీజన్స్తో పోల్చుకుంటే సీజన్ నైన్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారని చెప్పాలి బిగ్ బాస్. అందులోనూ ఈరోజు వీకెండ్ అంటే ఆ మజానే వేరు. ఇక వీకెండ్లో భాగంగానే ఇందులో భాగంగా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు హౌస్లో ఉన్న సంజనని లేపి చెడమెడ తిట్టేశారని చెప్పాలి. అసలు నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని అడిగితే ఏమైంది సార్ అంటే, ఏమైందా నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తాను అంటూ ఏదైతే తనూస మాట్లాడుతున్నప్పుడు తనూసతో డిస్కషన్ అయినప్పుడు వెంటనే సంజన ప్లేట్ని ఇసరకొట్టి అన్నం దగ్గర నుంచి లెగిసిపోయింది. ఆ వీడియో వేసి మరీ చూపించారు. ఇప్పుడు చెప్పు నువ్వు అని అనేసరికి అక్కడ తనూజ ప్రతి దానికి ఆర్గ్యుమెంట్ చేసింది సార్. అందుకు నాకు కోపం వచ్చింది. తిన్నప్పుడు కూడా గొడవ అయినా తనూజ రేషన్ మేనేజర్గా ఉండటం వేస్ట్ సార్ అంటే, తనూజ రేషన్ మేనేజర్గా ఉండటం వేస్ట్ కాదా అనేది నేను నెక్స్ట్ చెప్తాను. నేను నీ విషయంలో ఇప్పుడు నువ్వు అంతలాగా అన్నం పరబ్రహ్మ స్వరూపి అంటారు. నువ్వు అంత హార్ష్గా ఆ ప్లేట్ని అన్నం కింద పడేలా ఇసరడం ఏంటి? అసలు నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఇంత కష్టపడింది ఆ తిండి కోసమే కదా అంటే తిండి వాల్యూ నీకు తెలియట్లేదా అని అనేసరికి సంజన ఏం మాట్లాడాలో తెలియక I'm sorry sir, ఇంకెప్పుడు రిపీట్ అవ్వదంటే, ఇంకెప్పుడు రిపీట్ అవ్వడం ఏంటి? అసలు నువ్వు ఫుడ్ విషయంలో నీ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేసిందని చెప్పేసి నీకు చాలా ఈజీగా ఉంది. బయట వర్షాలు వచ్చి రైతులు ఎంత ఇదవుతున్నారో తెలుసా? నువ్వు తినే ప్రతి మెతుకు కూడా చాలా వాల్యుబుల్, కానీ అది నీకు డైరెక్ట్గా రావడం వల్ల నీకు ఆ విలువ తెలియట్లేదు. నీకు తనుజకి గొడవ ఉంటే అది వేరే విషయంలో చూపించుకోవాలి, కానీ అలా తింటున్న ప్లేట్ని విసరటం ఎంతవరకు కరెక్ట్ సంజన అంటే, I'm really so sorry sir అంటూ చెప్పుకొచ్చింది సంజన. ఇంకొకసారి నువ్వు రిపీట్ అయితే ఊరుకునేదే లేదు. అయినా తనుజ ఏమందని చెప్పి నువ్వు అంత రియాక్ట్ అయిపోయావు? అక్కడ కర్రీ అనేది అందరికీ సరిపోవాలి కదా, నీ ఒక్కదానికే కాదు కదా. దేనికి అంత అలా ఆర్గ్యుమెంట్ చేశావు? అయినా నువ్వు ఫుడ్ విషయంలో ఎప్పుడు కూడా ఏదో ఒక చిల్లర దొంగతనాలు చేస్తూ ఉంటావు. అసలు నీకు ఏదైతే ప్రాంక్ వేస్తామో అదే కరెక్ట్ అంటూ నాగార్జున చెడమడ తిట్టేశారు సంజనాని. అంతేకాదు సంజన అసలు నువ్వు ముందు కనిపించిన మూడు వారాల గేమ్లో ఇప్పుడు అసలు ఇంత కూడా కనిపించట్లేదు, నువ్వు అసలు గేమే ఆడట్లేదు అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు మొత్తానికి గడ్డి పెట్టారు సంజనాకి. మరి నిజంగా ఏదేమైనా సరే తింటున్న ప్లేట్ని సంజన అలా విసరడం కరెక్ట్ కాదు కదా. మరి మీరేమంటారు? నాగార్జున గారు సంజనకి కరెక్ట్గానే క్లాస్ పీకారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.